అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చూసుకుని కోర్టుని సైతం లెక్క చేయకుండా వాళ్ళ భావజాలం అంటే బూతు భావజాలాన్నే YCP భావజాలంగా తీసుకుని ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఎలా చూడాలి? ప్రస్తుతం అరెస్టులకు సంబంధించి కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలా పడితే అలా మాట్లాడిన వారు ప్రస్తుతం సైలెంట్ అవుతున్నటువంటి పరిస్థితి మీరు ఎలా చూస్తారు?
నమస్కారం అండి చందు గారు. ముందుగా మీకు అట్లాగే ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి, వీక్షకులకు, అట్లాగే ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతినిధులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక పరికిస్తే గత రెండు దశాబ్దాలుగా ఈ యొక్క రాజకీయ వైఖరి అనేది కొంత మార్పు వచ్చేసినటువంటి మాట వాస్తవం అండి. ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనేది తెలుసుకోవాలి మనం. ఇక్కడ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి హయాం వచ్చిన తర్వాత ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీని తాను లాక్కొని వచ్చిన తర్వాత చేసినటువంటి విషయం కానీ, తర్వాత మద్యము డబ్బులు అంశంలో కానీ, ఏది మద్య నిషేధం తీసుకొని ఎన్టీ రామారావు గారు చేసినటువంటి విధానం ఒకటైతే, తర్వాత మద్య నిషేధాన్ని తీసేయడం, అట్లాగే కిలో రెండు రూపాయల బియ్యాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలకు పెంచేటటువంటి అంశం కానీ, అట్లాగే మనం చూస్తా ఉన్నాం రాజకీయాల్లో పోల్ మేనేజ్మెంట్ అని రకరకాల పదాలు తీసుకొచ్చారు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఏదైతే పార్టీ ఫిరాయింపుదారుల చట్టం ఉంది, ఏదైతే రాజ్యాంగంలో షెడ్యూల్ పదిలో ఆర్టికల్ నూట ఒకటి నూట రెండు ఈ దీన్ని కూడా కాదని చెప్పి YCP కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తీసుకుని వచ్చి ఇక్కడ నలుగురికి మంత్రి పదవులు కట్టబెట్టి ఏదైతే గవర్నర్ రాజ్యాంగాన్ని, చట్టాన్ని, ఈ యొక్క మొత్తాన్ని కూడా కాపాడాల్సినటువంటి వ్యక్తి చేతనే ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి అయితేనేమి, తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బోండా ఉమా లాంటి వ్యక్తులు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి భాష, పాతి పెట్టేస్తాను చంపేస్తాను అనే ఆ భావజాలంతో మాట్లాడినటువంటి అంశాలు కానీ, అట్లాగే రకరకాల పార్టీల నాయకులు మాట్లాడుతున్నటువంటి విషయం, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మీకు మీరు కనుక అనుమతిస్తే నేను అవి కూడా ప్లే చేసి చూపిస్తా. ఈ సంభాషణలు ఏంటంటే రాజకీయాల్లో దాటిపోయినాయి. అట్లాగే పర్సనల్ గ్రెడ్జెన్స్ తీసుకొచ్చి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి పులుగుతున్నటువంటిది. ఎందుకంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ చూసుకుంటే వాళ్ళిద్దరు కూడా తెలుగుదేశం పార్టీ పెంచి పోషించినటువంటి వ్యక్తులు. తర్వాత చంద్రబాబు నాయుడు గారితో ఆ కమిట్మెంట్స్ ఏమి తేడా వచ్చిన విభేదించి ఈ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఒకటండి, ఈ చాలా మంది మాట్లాడారు భాష చూస్తామంటే తెలుగుదేశం పార్టీలో కూడా మనకి బోండా ఉమా మాట్లాడినటువంటి అంశం కానీ, మహాసేన రాజేష్ గారు కానీ, ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత మాట్లాడుతున్న భాష విజయమ్మ భారతి అమ్మ అంటారు, మీకు ఆమె ఇద్దని అంటాం. అట్లాగే జగన్ గారి పైన జేసీ దివాకర్, జేసీ ప్రభాకర్ రెడ్డి.
రామారావు గారు, యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. నాంది పలికింది ఎవరు? నాంది పలికింది ఎవరు?
అదేనండి నేను వస్తున్నాను అక్కడికి. రాజకీయాల్లో ఈ విష సంస్కృతికి బీజాలు వేసిన మాట వాస్తవం ఎక్కడి నుంచి వచ్చిందనే దాన్ని కూడా మనం చూసుకోవాలి, గతం పరికించాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అసెంబ్లీ సాక్షిగా బోండా ఉమా ఏం మాట్లాడాడంటే శాసనసభ్యులను, మంత్రులను ఉద్దేశించి, ఆ రోజు ఉన్నటువంటి YCP నాయకులను ఉద్దేశించి, ఎంత నీచంగా మాట్లాడాడు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడినటువంటి భాష బహిరంగ వేదికగా ఏం మాట్లాడుతూ వస్తా ఉన్నారు, వీటన్నిటి పర్యవసానంగా ఏదైతే కౌంటర్గా మేము మాట్లాడామని చెప్పేటువంటి అంశం, అట్లాగే రకరకాల అంశాలు చూసుకుంటా ఉంటే మనం మహాసేన రాజేష్ భాష కానీ, అట్లాగే కిరా కార్పి అనేటువంటి ఒక చేపల పులుసు అమ్మే ఆ యొక్క జబర్దస్త్లో మాట్లాడేటువంటి అతను రోజా గారిని మాట్లాడేటువంటి విధానం, అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు రోజాని మాట్లాడేటువంటి విధానం, ఇన్ని ఏంది మామయ్య మామయ్య అంటదంటే ఏది మామయ్య మా సొగసు చూడతారు అని మాట్లాడాడు కదండి ఒక మహిళా మంత్రిని నిర్దేశించి. అట్లాగే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టాభి మాట్లాడినటువంటి అంశాలు కూడా, కొమ్మారెడ్డి పట్టాభి రఘురామ రామకృష్ణరాజు చేసినటువంటి హరాస్మెంట్ కానీ ఆ యొక్క సంజ్ఞలు అయినా చూసుకుంటామంటే ఆ కుటుంబ సభ్యులను కూడా మాట్లాడినారు. కొలికపూడి శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అట్లాగే Janasena పార్టీలో ఉన్నారు, అదే కోణంలో YCP లో కూడా కొంతమంది ఉన్నారు మాట వాస్తవం. అయితే ఇక్కడ పోసాని కృష్ణమురళి ఆ యొక్క కేసు అంశం చూస్తే ఆయన మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, నేను కాదంటలా. కానీ ఆయన ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగలేదని చెప్పి సరెండర్ అయిపోయినటువంటి వ్యక్తి మీద ఇంత దుర్మార్గంగా అప్పటికప్పుడు ఇక్కడ మనకి రాయచోట్లో ఆ కేసు నమోదు చేయించినటువంటి విధానం కూడా చూస్తూ ఉంటే
రామారావు గారు రామారావు గారు గత YCP ప్రభుత్వ హయాంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారి గురించి, కుటుంబ సభ్యుల గురించి నానా రకాలుగా మాట్లాడి ఇంత తప్పు చేసి జస్ట్ ఒక సారీ చెప్పి నాకు ఆరోగ్యం బాగాలేదంటే, అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటారు. ఎక్కడున్నా కూడా ఒక కంప్లైంట్ అనేది రైజ్ అయితే, ఎఫ్ఐఆర్ నమోదైతే అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఆ టైంలో ఆరోగ్యం బాగాలేదంటే వదిలేస్తారా? అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సారీ చెప్తే అయిపోతుందా?
ఇక్కడ ఒక అంశం అండి, వదిలేయమని చెప్పట్లేదు చందు గారు, వదిలేయమని చెప్పట్లే. ఇక్కడ మానవతా దృక్పథం ఉండాలి. అతను ఆపరేషన్ చేయించుకున్నాడు. నిన్నటి రోజున ఆయన ఎంఆర్ఐ స్కాన్కి వాటన్నిటికి కూడా ప్రిపేర్ చేసుకుని హాస్పిటాలిటీకి వెళ్ళాల్సినటువంటి సందర్భం ఉంది. అది కూడా అరెస్ట్ చేసి ఆ నోటీసులో కూడా అసంబద్ధంగా వాళ్ళ కుమారుడికి ఒక టైప్ ఆఫ్ నోటీస్ ఒక డేట్ వేశారు ఇరవై ఆరో తారీఖున, వాళ్ళ భార్యకి ఇరవై ఏడో తేదీ ఇరవై ఎనిమిదో తేదీ ఇరవై ఏడో తేదీ వేశారు. ఇట్లా తారీఖులు మార్చారు. ఏదో హడావిడిగా అనమాట. ఇక్కడ ఏదైతే జోగినేని మణి అనేటువంటి వ్యక్తి ఎప్పుడో నాకు అప్పటికప్పుడు ఇరవై ఆరో తేదీన ఒక కంప్లైంట్ ఇస్తే దాన్ని ప్రామాణికంగా తీసుకొని అది కూడా సెక్షన్లు చూస్తారు మీరు నూట పదకొండు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేశారని ఇట్లా ఏదో కావాలని కక్షపూర్తిని చేస్తారు. నేనేమంటానంటే అతను మాట్లాడింది కరెక్ట్ కా కరెక్ట్ కరెక్ట్ కాదని కాదు, ఇక్కడ ఆయన కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, కానీ ఆ యొక్క అరెస్ట్ చేసేటటువంటి విధానం కక్షపూర్తిగా ఉంది. ఒక సీరియల్గా ఇక్కడ అసెంబ్లీలో ఏదైతే వైఎస్ఆర్సీపీ శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేవనెత్తినటువంటి అంశాలకు ఆన్సర్ లేదు.
రైట్ రైట్
మీడియా అంతా కూడా దాన్ని ట్రోల్ చేస్తూ ఉంది. దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇది ఒక డైవర్షన్ గా కూడా మరలా తీసుకున్నారు అనేది మనకు అవగతం అవుతుంది. దాన్ని నేను ఆక్షేపిస్తున్నాను.
రైట్ రామారావు గారు, మనకి శాసనాల వీరబ్రహ్మం గారు ఉన్నారు. వీరబ్రహ్మం గారు, గుడ్ మార్నింగ్.